వినయన నాయకత్వం.
ఏం చేయాలి? సరిపోద్దా నీకు?
ఈరోజు ఆర్మూర్ అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ రథసారథి పొద్దుటూరి వినయన్న గారి జన్మదినం సందర్భంగా నందిపేట మండల కేంద్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి నందికేశ్ నందికేశ్వర ఆలయంలో ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా పూజలు నిర్వహించి ఇక్కడ నందిగుడి ఆవరణలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం మా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్వహించడం జరిగింది. ఇక్కడికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఈయన జన్మదినం సందర్భంగా గత ఏడాది కూడా వినయన్న గారి జన్మదినం సందర్భంగా గత ఏడాది కూడా ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. ఆ ఆ శివుడి ఆ శివుడి కటాక్షంతో, ఆ శివుడి అండతో కూడా రానున్న రోజుల్లో వినయన్న గారు మంచి రాజకీయ పదవులు అనుభవించి మంచి రాజకీయాలతో ఉండి ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కంటికి రెప్పలా కాపాడాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా నందిపేట్ మండల కేంద్రానికి కానీ మండలం కానీ మన ప్రభుత్వంతో రేవంతన్నతో అండగా ఉండి వినయన్న గారు ఎక్కువ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పరచాలని చెప్పేసి ఆ నందికేశ్వరంని కోరుకుంటూ అక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. వినయన్న గారు ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ఎన్నో సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కనపడకుండా చేసినటువంటి ఘనత మన వినయన్న గారిది. ఎందుకంటే ఓడిపోయినప్పటికీ గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోగా మా రేవంత్ అన్న గారి కాంగ్రెస్ పార్టీ అండతో వినయన్న గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు ఆర్మూర్ నియోజకవర్గంలో చేయడం జరుగుతుంది. కావున ప్రజలారా ఒకసారి గమనించండి, ఈ రోజు వినయన్న గారు మనకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు నందిపేట మండల కేంద్రంలో ప్రతి గ్రామంలో కూడా పార్టీలకు అతీతంగా ఆయన జన్మదిన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందంటే మీరు ఒక్కసారి కూడా అందరూ కూడా గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వినయన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై హింద్, జై కాంగ్రెస్.
సరిపోద్దా నీకు? ఓకే.
ఈరోజు ఆర్మూర్ అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ రథసారథి పొద్దుటూరి వినయన్న గారి జన్మదినం సందర్భంగా నందిపేట మండల కేంద్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి నందికేశ్ నందికేశ్వర ఆలయంలో ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా పూజలు నిర్వహించి ఇక్కడ నందిగుడి ఆవరణలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం మా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్వహించడం జరిగింది. ఇక్కడికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఈయన జన్మదినం సందర్భంగా గత ఏడాది కూడా వినయ్ గారి జన్మదినం సందర్భంగా గత ఏడాది కూడా ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. ఆ ఆ శివుడి ఆ శివుడి కటాక్షంతో, ఆ శివుడి అండతో కూడా రానున్న రోజుల్లో వినయన గారు మంచి రాజకీయ పదవులు అనుభవించి మంచి
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమస్తుతే. ఓం చతుశ్లోకోనాం రూపాభ్యాం రామాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ ఆత్మీయాయ నమః, సత్యాయ నమః, కేంద్రాయ నమః, హరే నమః. మహాగణపతి పార్వతి పరమేశ్వరం భాగీరథి విశాఖాపంచకం భాగవతః ఆయాతో మమ గురుదక్షయే ద్వారకా. ఓం ఓం కలశోదకేన పూజ్య ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవ సంప్రోక్ష ఆత్మానం సంప్రోక్ష. ప్రథమ గణేశ పూజ్యాం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తదో గజానన భగవాన్ కీ ఓం నమః శివాయ.
की జై.
నీళ్ళు నమస్తే అస్తు భగవాన్, నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రాంగకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం సోమాయ వృక్షభ్యో అనేకేశభ్య నమస్కారాయ నమః. శంభవే మయభవే నమో శంకరాయ మయస్కరాయ నమః. శివాయ శివధరాయ నమో దిరిధ్యాయ కుల్యాయ నమో వార్యాయ దావర్యాయ నమో ఆత్రయాయ జలాధ్యాయ త్యాగిత్య ప్రవాహే నమః. సంజమే మయంజమే వియంజమే నో కామంజమే కామంజమే భద్రంజమే సజంజమే యశంజమే భగంజమే ద్రవంజమే యంతాజమే విశ్వజమే మహాజమే.
తీసుకున్నా.
పార్వతి శంకరాల పార్వతీ గమనాల.
చల్ లేపే అన్నాడు.
పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి జన్మ. అది వాస్తవము.
చైర్మన్ దగ్గర నుంచి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శంకర భగవాన్ కి. ఓం నమః శివాయ.
ఎయిట్ నైన్టీ నైన్ ఏమి ఉంటుంది కదా, నైన్.
మంచి ఇన్ఛార్జ్ వేరే.
ఎప్పుడైనా కానీ ఇట్లే ఉంటుంది మా ఇది.
ఇలా ఆడ వంటగాడు ఉన్నాడు చూడండి అసలు.
అన్న కొంచెం వెనక్కి జరుగు, మేము కూడా వస్తాం.
దగ్గర అయితే మాది మన సార్.
నీ ఇల్లు కొంచెం వెడల్పు పెడితే
వీళ్ళు కొంచెం వెనక్కి జరుగుతుంది.
వినయన నాయకత్వం, వినయన నాయకత్వం.
ఏం చేయాలి?
వినయన నాయకత్వం, వినయన నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం.
మొత్తం మైబాల్కు పెడుతురు పో. పక్కకున్న.